హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు అంత స్ట్రాంగ్గా ఉండటానికి కారణమైన పాతకాలపు నాటి recipe ని చూపించబోతున్నాను. ఇది తినడం వల్లే వాళ్ళు అంత గట్టిగా ఉండేవాళ్ళండి, ఎటువంటి నడుము నొప్పులు లేకుండా. మెచ్యూర్ అయిన టైంలో అయితే ఖచ్చితంగా ఆడపిల్లలకు చేసి పెట్టవలసిన recipe అండి. ఇది తింటే వాళ్ళకి ఫ్యూచర్లో ఎటువంటి నడుము నొప్పులు ఉండవు. ఆడపిల్లలకు మాత్రమే కాదండి, చిన్నతనం నుంచి మగపిల్లలకు కూడా వారానికి 2 రోజులు ఇది చేసి పెట్టడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి బ్యాక్ పెయిన్ లాంటివి రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో ప్రతి ఒక్కరూ తినవలసిన recipe. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక బౌల్ నిండా ఇసుక మట్టి లేని రాగులను తీసుకుందామండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు, ఇన్నే తీసుకోవాలని లేదు. మన ఇంట్లో మనుషులను బట్టి మనం తీసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరూ తినచ్చు కాబట్టి మన క్వాంటిటీకి తగ్గట్టు మనం తీసుకోవచ్చు. ఇక్కడ నేను సూపర్ మార్కెట్లో తెచ్చిన రాగులు వాడుతున్నానండి. మనకి సూపర్ మార్కెట్లో ఇవి అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు రాగులన్నింటినీ మిక్సీ జార్లో ఒకేసారి వేయకుండా 2 భాగాలుగా చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకుందాము. రాగులతో కాకుండా మీరు ఒకవేళ రాగి పిండితో చేసుకోవాలనుకుంటే పిండిని ఎలా కలుపుకోవాలో కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రీవియస్ వీడియోలో నన్ను చాలామంది అడిగారండి, మాకు ఇంత టైం ఎక్కడ ఉంటుందండి ఇంత ప్రాసెస్లో చేయటానికని. కానీ హెల్దీగా ఉండాలంటే కొంచెం టైం కేటాయించాలి. దీనికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక 20 నిమిషాల్లోనే మనం పిట్టు అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి మొత్తాన్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి నీళ్ళని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించిన పద్ధతిలో ఖచ్చితంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే పిట్టు అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదే మీరు పిండితో చేసుకోవాలన్నా కూడా ప్రాసెస్ అంతా ఇదే కన్సిస్టెన్సీలో అనేది పిండిని మనం తయారు చేసుకోవాలి. పిండి కలుపుకోవటం ఒక్కటే మనం కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. ఇలా ముద్ద చేస్తే ముద్దవ్వాలి, పొడి చేస్తే పొడిలాగా రాలిపోవాలండి. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలు లాంటివి ఏమన్నా ఉంటే నలిపి పక్కన ఉంచుకొని ఇప్పుడు కాస్త ఇలా మూతి వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని దీనిలోకి సగం వరకు నీళ్లు తీసుకుందాము. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీన్ని తడుపుకోవాలి. క్లాత్ అనేది ఖచ్చితంగా కాటన్ది అయి ఉండాలండి, సిల్క్ది పనికిరాదు. మన ప్రీవియస్ వీడియోలో కూడా చాలామంది ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చా అండి అని అడిగారు. ఇడ్లీ పాత్రలో కంటే ఇలా చేసుకోవటం చాలా అంటే చాలా సులభం అండి. ఇప్పుడు ఒక తాడు తీసుకొని ఈ క్లాత్ని గట్టిగా జారు ముడి వేసుకుంటూ కట్టేద్దాము. ఇడ్లీ పాత్రలో కంటే ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ క్లాత్ని ఉతికి పక్కన ఉంచుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా వాడుకోవచ్చండి. తాడుని కొంచెం జారుముడి వేస్తే మనకి ఇప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
క్లాత్ అనేది ఖచ్చితంగా కాటన్ అయి ఉండాలండి, సిల్క్ది అస్సలు వాడుకోవద్దు, కరిగిపోతుంది వేడికి. ఇప్పుడు క్లాత్ని కొంచెం పైనుండి ప్రెస్ చేసి పిండిని ఈవెన్గా సెట్ చేసుకుందాము. ఇడ్లీ పాత్రలో కూడా పిండి పెట్టుకోవచ్చండి, కాకపోతే కొంచెం పొరపాటున నీళ్ళల్లో పడితే అది ఉడికి పొంగి పిట్టంతా తడిచిపోయి ముద్దయిపోతుంది. ఇలా చేసుకోవటం చాలా ఈజీ అండి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని అక్కడక్కడ హోల్స్ పెట్టుకుందాం. ఆవిరి అనేది ఈ హోల్స్లో నుంచి ఈవెన్గా బయటకు వచ్చి పిండి మొత్తం మనకి పర్ఫెక్ట్గా అన్ని వైపులా సమానంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సమానంగా సరిపోయే గిన్నెని పైనుండి బోర్లించుకోవాలి. ఇలా కొద్దిగా లోతుగా సమానంగా ఉన్న గిన్నె పెట్టుకోవడం వల్ల ఆవిరి అనేది బయటికి పోకుండా పిట్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ పిట్టును ఉడికించాలండి. ragipittu పైన మనకి చాక్లెట్ రంగులోకి మారిపోతుందండి ఉడికేసరికి. అలానే లోపల ఉన్న పిండి కూడా ఉడికిందో లేదో ఒకసారి స్పూన్ తీసుకొని చూస్తే లోపల ఉన్న పిండి కాస్త ఇలా తెలుపు రంగులో ఉందనుకోండి, ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. పిట్టు ఉడకడానికి ఖచ్చితంగా మనకి 15 నుండి 20 నిమిషాల టైం అయితే పడుతుందండి, అంతకంటే ఎక్కువ టైం తీసుకోదు. చిన్నతనం నుంచే ఏ టైంలో ఎప్పుడు ఏ పద్ధతిలో పాతకాలపు నాటి వంటలు చేసి పెట్టచ్చో, అవి ఏ ప్రాసెస్లో చేయాలో ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి పిట్టు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి మీదే వేరే ఒక గిన్నెలోకి ఈ పిట్టును తీసుకుని మనం ఏ కప్పుతో అయితే రాగులను కొలుసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు బెల్లం తరుగు, అలానే ఓ పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాం. పిల్లలు మెచ్యూర్ అయిన టైంలో అయితే పచ్చి కొబ్బరి పెట్టకూడదండి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి కానీ లేకుంటే అలా అయినా పెట్టేసేయచ్చు. అదేవిధంగా 1 టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. షుగర్ ఉన్న వాళ్ళం ఈ పిట్టు తినాలనిపించినా తినలేకపోతున్నామని చాలామంది అడిగారండి. అటువంటి వాళ్ళు బెల్లం ప్లేస్లో కొంచెం కొబ్బరి కారం వేసుకొని పచ్చి కొబ్బరి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అలాగే వేడిగా తినేసేయచ్చండి. అదే నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే తగినంత నెయ్యి వేసుకొని వేడి మీద ఏది కలిపి వేడివేడిగా ముద్దలు చేసి పెడుతూ ఉన్నారనుకోండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి మనకి ఒక్కరోజు పాటే నిల్వ ఉంటుందండి, మరుసటి రోజుకి నిల్వ ఉండదు. ఒకవేళ మిగిలిందనుకోండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మరుసటి రోజు ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేసుకొని వాడుకోవచ్చు. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి తినిపించి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching.